బాపట్ల జిల్లా సీసీఎస్ పోలీసులు రెండు తెలుగు రాష్ట్రాలలో పగటిపూట ఇంటి దొంగతనాలకు పాల్పడిన ముద్దాయి కోడిరెక్క విజయ్ కుమార్ ను గురువారం అరెస్ట్ చేశారు. అతని నుండి సుమారు ఎనిమిది లక్షల విలువ గల బంగారం, వెండి ఆభరణాలు, క్యాష్ మరియు మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకున్నారు. గత ఐదు సంవత్సరాలుగా పల్నాడు, చిలకలూరుపేట, అద్దంకి, సంతమాగులూరు, మార్టూరు జిల్లాల్లో వరుసగా దొంగతనాలకు పాల్పడిన ఇతడి నేర చరిత్ర ఉంది. జిల్లా ఎస్పీ శ్రీ బి ఉమామహేశ్వర్ ఐపీఎస్ ఆదేశాల మేరకు C C S D S P P Jagadish Naik, C I P Premayya, S I B Rambabu మరియు ఇతర సిబ్బందితో ప్రత్యేక బృందం ఏర్పాటు చేసి సాంకేతిక పరిజ్ఞానం మరియు సీసీ కెమెరాల సహాయంతో ముద్దాయిని అరెస్ట్ చేశారు. జిల్లా సిబ్బందిని ప్రత్యేకంగా అభినందించారు. ఈ ఘటన స్థానిక ప్రజలకు భద్రతా భరోసా కలిగిస్తోంది.
శ్రీ ఉమామహేశ్వర్ ఐపీఎస్ఆర్ గారు ఈ దొంగతనాలు జరుగుతున్న వాటి మీద దృష్టి పెట్టాడు. దృష్టి పెట్టి కేసుల్ని ఎక్కువగా జరుగుతున్నాయి, వీటిని ఛేదించాలని మా సార్ ఎస్పీ బాపట్ల జిల్లా ఎస్పీ గారు ఆదేశాల మేరకు సిసిఎస్ టీము దీని మీద ఒక టీం ఫామ్ చేసి సో మొత్తం ఎక్కడ ఎక్కడెక్కడ ఎక్కువ జరుగుతున్నాయనే ఉద్దేశంతో ఈరోజు మాకు రాబడిన సమాచారం మేరకు తొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు మాకు రాబడిన సమాచారం మేరకు మేము సిసిఎస్ టీం వాళ్ళు, తర్వాత అద్దంకి పోలీస్ వాళ్ళు, ఒక వ్యక్తి ఈ అద్దంకి జంక్షన్ దగ్గర అద్దంకి నామ్ హైవే కొంగపాడు జంక్షన్ వద్ద నిలబడుకున్నట్లుగా సమాచారం వచ్చింది. ఆ సమాచారం మేరకు అక్కడికి పోయాము. ఒక వ్యక్తి బండి పెట్టుకొని A P zero seven C J zero zero one two Glamour బండి, రెడ్ కలర్ బండి, ఆ బండిని పెట్టుకొని ఉన్నాడు, నిలబడుకొని ఉన్నాడు అక్కడ. సో మేము పోయిన తర్వాత పారిపోవడానికి ప్రయత్నిస్తే మేము మా సిబ్బంది అందరం కలిసి పట్టుకొని విచారిస్తాం. అతని దగ్గర ఒక బ్యాగ్ ఉంది. ఏం పేరు అని అడిగితే తన పేరు కోడిరెక్క విజయ్ కుమార్ సన్ ఆఫ్ శ్యాముల్, తర్వాత వయసు ముప్పై రెండు సంవత్సరాలు, ఎడ్లపాడు గ్రామం, పల్నాడు డిస్టిక్ అని చెప్పినాడు. అంతటా మమ్మల్ని చూసి ఎందుకు పారిపోతున్నావు, బ్యాగ్లో ఏముందని అడిగితే సో అతను బ్యాగ్ చూసాము. బ్యాగ్ చూస్తే బ్యాగ్లో ఇవన్నీ కూడాను బంగారు ఆభరణాలు, తర్వాత వెండి ఆభరణాలు మరియు రెండు లక్షల రూపాయల వరకు క్యాష్ ఉంది అతని దగ్గర. సో ఇవి దేనికి సంబంధించినవి, ఎక్కడెక్కడ చేసావంటే, సో అతను రీసెంట్గా ఈ నెలలోనే నాలుగో తేదీ మూడో తేదీ అద్దంకిలో ఒక లాక్ చేయబడిన ఇంటిని కొట్టాడు. సో అక్కడ అద్దంకిలో చేశాడు. తర్వాత సంతమంగళూరులో కూడా చేశాడు, రెండు కేసులు ఉన్నాయి. తర్వాత మాటూరులో ఒక మూడు కేసులు, మొత్తం ఆరు కేసుల్లో అతను అడ్మిట్ అయినాడు. సో ఆయన అడ్మిట్ మేరకు అతన్ని అక్కడి నుంచి సో అన్ని తీసుకొని ఇక్కడికి రావడం అయింది. ఇతను నేర చరిత్రను పరిశీలిస్తే ఇతను నల్గొండ తెలంగాణ స్టేట్ నల్గొండ జిల్లాలో చిట్యాలు అక్కడ దొంగతనాలు చేశాడు, జైలుకి కూడా పోయిచ్చాడు. అక్కడ కేసులు కూడాను పెండింగ్ ఉన్నాయి. సో అంతటా అతన్ని అక్కడి నుంచి నేర చరిత్ర కూడా దొంగతనాలు చేయడమే. సో కాబట్టి ఈ మేరకు అతని దగ్గర నుండి ఈ ఆరు కేసులకు సంబంధించిన బంగారు ఆభరణాలు మరియు వెండి ఆభరణాలు, క్యాష్, అతను నేరం చేసేటప్పుడు ఉపయోగించినటువంటి బైక్ని కూడాను తీసుకున్నాం. దగ్గర దగ్గర రెండు ఏడు లక్షల ఇరవై వేల రూపాయల ప్రాపర్టీని సీజ్ చేసామన్నమాట. సో ఈ వర్క్ మా యొక్క ఎస్పీ గారు ఈ వర్క్ని ఈ వర్క్ని మెచ్చుకొని అందరికీ అభినందనలు తెలియజేశారు. దీంట్లో పార్టిసిపేట్ చేసిన ఉత్తమ ప్రతిభ కనబరిచిన ప్రేమయ్య, సిఐ ప్రేమయ్య గారికి, సుబ్బరాజు వాళ్ళ సిబ్బందికి, so S I Rambabu C C S T team అతను, Koteswara Reddy C C S team, P C K Chiranjeevi C C S team, Dasu, తర్వాత కృష్ణ, సురేష్, వెంకట కృష్ణ, రావు అనే వాళ్ళు వీళ్ళంతా కూడాను చాలా చక్కగా ఈ కేసుని ఛేదించడంలో వాళ్ళు పాల్గొన్నారు, ఛేదించారు. అందరికీ కూడాను మా ఎస్పీ శ్రీ ఉమామహేశ్వర్ ఐపీసీ సార్ అభినందనలు తెలియజేశారండి.